నిన్న గౌరవ మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు కేటీఆర్ గారు సనత్ నగర్ లో ఒక ఎస్టీపీని సందర్శించి మే ముప్పై రెండు ఎస్టీపీలు ఈ హైదరాబాద్ సిటీలో కట్టాము మరి నాళాల ద్వారా వచ్చేటువంటి మురికి నీళ్ళని ప్రక్షాళన చేసి శుద్ధి చేసి మూసీలకు వదిలాడానికి అని చెప్పి చెప్పడం జరిగింది చెప్తూ చెప్తూ ఇంకో మాట ఏం చెప్పారు వారంటే ఇప్పుడు మళ్ళా ఇలో మూసి ప్రక్షాళన ఎందుకు మూసీకి మళ్ళీ కొత్త ప్రణాళిక గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మూసి ప్రక్షాళనకు మూసి బోర్డు ఒకటి ఏర్పాటు చేసి దానికి పదివేల కోట్ల రూపాయలు వెచ్చించాలని మూసి ప్రక్షాళన జరగాలని ఏదైతే మూసి అనేది మన వికారాబాద్ నుంచి వస్తున్నటువంటిది కానీ ఈ హైదరాబాద్ చుట్టులో చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువుల ద్వారా వచ్చేటువంటి మురికి నీళ్లు కానివ్వండి హైదరాబాద్ నగరం నడుబడి ఉన్నటువంటి హుసేన్ సాగర్ మరి ట్రీట్మెంట్ ప్లాంట్ దాని పక్క కూడా రెండు ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టడం జరిగింది ఇవన్నీ కూడా ప్రక్షాళన చేసి మూసీలకు వచ్చే వాటర్ అంతా కూడా మరి ఫిల్టర్ అయ్యి రావాలనేది ఆలోచన అయితే మూసీ నదిలో ఉన్నటువంటి కొన్ని అన్యాక్రాంతమైనటువంటి ప్రాంతాలని అప్పట్లోనే ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని సుమారు పన్నెండు వేల మందిని బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది ఆ పన్నెండు వేల మందికి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడానికి ఆ బెనిఫిషరీస్ మొత్తం కూడా ప్రభుత్వ రికార్డులో ఉంది అనుకుంటా ప్ర మరి పబ్లిక్ డొమైన్లో కూడా ఉండొచ్చు ఎందుకంటే అప్పుడు ప్రభుత్వమే సోషల్ ఎకనామిక్ సర్వే చేసింది కాబట్టి పబ్లిక్ డొమైన్లో కూడా ఉండొచ్చు కానీ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ సంఖ్య పెరిగింది కాబట్టి మొన్న జరిగినటువంటి రివ్యూ మీటింగ్ లో ముఖ్యమంత్రి గారు చాలా గా చెప్పడం జరిగింది పన్నెండు వేలు అయితే సరిపోదు పదహారు వేల మందికి ఇవ్వాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకొని దానికి కావాల్సినటువంటి ప్రణాళిక ఆల్రెడీ సిద్ధమైంది రెడీగా ఉన్నటువంటి ఇల్లని ఎలా పొజిషన్ ఇవ్వాలి అనేది వారికి చర్చించిన తర్వాత చేయాలని ఎవరికి ఇబ్బంది కరగ కానీ నిన్న కేటీఆర్ గారు ఏం చెప్పారు ఇప్పుడు గుర్సెలన్నీ గులగొడతా ఉన్నారు రేపు మూసీ దగ్గరికి హైడ్రా వస్తుంది మూసి పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ అప్రమత్తంగా ఉండండి అని రెచ్చగొట్టే ఒక ఇది అంటే ప్రతి సందర్భంలో కూడా రాజకీయ లబ్ధి పొందడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నము మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఇది హైదరాబాద్ సిటీ ఒకప్పుడు చెప్పేవాడు మేము కూడా సంతోషించే వాళ్ళము హైదరాబాద్ విశ్వనాథ్ కూడా ముఖ్యమంత్రి గారికి పేద ప్రజల ప్రక్షాన మేము కూడా ఉన్నాం వాళ్ళ ఇల్లు తీయొద్దు కొట్టొద్దు అని మేము కూడా చెప్పినాం ముఖ్యమంత్రి గారు కూడా అదే ఆదేశాలు ఇచ్చారు ఎవరు పడతారు కొట్టమని చెప్పలేదు తీసిన వారికి ఎందుకంటే చెరువు కుంటలలో ఉంటే రేపు అకాల వర్షాల వల్ల ఎప్పుడైనా క్లౌడ్ బ్లస్ అయినా కూడా ఇంత పెద్ద ఎత్తున అకాల వర్షాలు వస్తే వాళ్ళ ప్రాణాలకు ముప్పు కలుగుతుంది ప్రాణ ఆస్తి నష్టం జరగొద్దనేది అనేది ముఖ్యమంత్రి గారి యొక్క కన్సర్న్ వారి ఆలోచన కాబట్టి అది అర్థం చేసుకోకుండా మీ గురిసెల కొడుతున్నారు మీకు అది చేస్తున్నారు చెప్తున్నారు పోయిన వాళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రి గారే వారి చేతుల మీదుగానే తప్పకుండా వారికి డబుల్ బెడ్రూమ్ దొరుకుతుంది ఎలాంటి భయాందోళన మీకు గురి కావచ్చు